హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీల్ కుమార్, జర్నలిస్ట్. ఈరోజు మనం విజయవాడలోని ఏపీ టూరిజం సంబంధించిన భవానీ ఐలాండ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు ఏపీ టూరిజం హరిత పార్క్. మనం ఇక్కడ ముందుగా టికెట్ తీసుకోవాలండి. Accommodation, breakfast, A to Z అన్ని ఇక్కడే ఉంటాయి. మనకు ముఖ్యంగా ఈ ద్వారం చూడొచ్చు, నమస్తే నమస్తే అక్క, నమస్తే చెల్లి అన్నట్లు ఎంత బాగా పెట్టారో. అలాంటి దగ్గర మనం లోపల భవానీ ఐలాండ్లోకి వెళ్ళాం. ఇక్కడ మనం చూస్తే ఫన్ జోన్ ఆంధ్రప్రదేశ్ ఫన్ జోన్, పిల్లలు చక్కగా ఆడుకోవచ్చు. ఫన్ జోన్లోన చాలా బాగుంటుంది. ఫన్ జోన్ కూడా మనం చూసుకోవచ్చు. ఫన్ జోన్కి సంబంధించి ఇంకా మనం ఇప్పుడు చూసాం కదా ఈ ఫన్ జోన్. ఇప్పుడు మనం ఒకసారి ఇక్కడ నుంచి చూడొచ్చు, ఫన్ జోన్ సంబంధించినటువంటి అక్కడ ఉన్నాయి. మనం ఈ దారిలో ఫన్ జోన్కి వెళ్ళాలి. అలాగే ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే no entry for food, outside food అనేది నో ఎంట్రీ అని కూడా చెప్పారు ఇక్కడ. No entry for outside food, మనమైతే బయట నుంచి ఫుడ్ తీసుకొని రాకూడదు, స్ట్రిక్ట్గా రిస్ట్రిక్షన్ చేశారండి. బయట సైడ్ అయితే ఏదైతే ఫుడ్ ఉందో ఆ ఫుడ్ అయితే తీసుకొని రాకూడదు. మనం ఇప్పుడు ఒకసారి వెళ్ళి చూద్దాం ఫన్ జోన్. ఫన్ జోన్ వైపు కూడా వెళ్ళి చూడొచ్చు ఎలాగుంది అసలు. మనం ఒకసారి నీట్గా వెళ్ళి చూడొచ్చు. మనం ఇక్కడ నుంచి కూడా లాంగ్ నుంచి కూడా చూడొచ్చు ఈ ఫన్ జోన్కి సంబంధించిన ఆట వస్తువులు ఏవైతే ఉన్నాయో. అలాగే ఇప్పుడు మనం ఫన్ జోన్కి సంబంధించి ఇక్కడ మనం చూడొచ్చు ఏవైతే లిస్ట్లో ఉన్నాయో. ఈ లిస్ట్లో ఉన్నటువంటి ఫన్ జోన్ ఆంధ్రప్రదేశ్ వారు ఏర్పాటు చేసిన ఫన్ జోన్ చూడొచ్చు. పైన చూస్తే కిడ్స్ పెడల్, అలాగే
కిడ్స్ పెడల్ బోట్ ఏదైతే పిల్లలు వాటర్లో బోటింగ్లో తొక్కుతూ ఉంటే వీల్స్ మూవ్ అయ్యి ముందుకు వెళ్తుంటారండి, అది డెబ్బై రూపాయలు. జోర్క్ బాల్ అనేసి యాభై రూపాయలు అని చెప్పాడు వాటర్లో అది కూడా. ట్రాంపోలిన్ అనేసి ఫిఫ్టీ రూపీస్ అంట. అలాగే ఆర్చరీ మీన్స్ మనం బాణాలు వేసేదండి, అది డెబ్బై రూపాయలు అంటే ఫోర్ ఐటమ్స్ ఇస్తారంట. బౌన్స్ పిల్లలు చాలా ఇష్టపడే గేమ్ అండి బౌన్స్. అలాగే బెలూన్ షూట్, బెలూన్ షూట్ కూడా సెవెంటీ రూపీస్ అంటండి. ఇవన్నీ ఇక్కడ మనకి ఫన్ జోన్ ఫన్ జోన్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడికి వస్తే పాటు భవానీ ఐలాండ్లో ఫన్ ఏదైతే పిల్లలకి కానీ పెద్దలకి కానీ అందరికీ ఫన్ ఉండడానికి పెట్టారు పెట్టారండి. హరిత గ్రీన్ పార్క్ హోటల్ vijayawada. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తే డెబ్బై తొమ్మిది రూపాయలు అండి. త్రీ లిమిటెడ్ ఐటమ్స్ ఇస్తామంట. త్రీ లిమిటెడ్ ఐటమ్స్ ఏదైతే వాళ్ళు త్రీ లిమిటెడ్ ఐటమ్స్ ఇస్తున్నా డెబ్బై తొమ్మిది రూపాయలు. బ్రేక్ఫాస్ట్ అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ అంటుంది with water bottle plus coffee నూట యాభై తొమ్మిది రూపాయలు. మీరు ఏమైనా తినండి, అక్కడ టిఫిన్ ఏదైనా తినండి, అన్లిమిటెడ్ అంటే ఎంతైనా తినండి. ఎంత ఒక టీ ఇస్తారంట. వెజ్ మీల్స్ ఏదైతే మధ్యాహ్నం పూట వెజ్ మీల్స్ ఉందో అది వన్ ఫిఫ్టీ నైన్ అంటుంది. Veg and non veg biryani and snacks available. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ బిర్యానీ సహా అవైలబుల్ ఉంటాయని కూడా ఇక్కడ బోర్డు పెట్టారని టూరిజం వాళ్ళు. సిస్టమ్ సార్తో పాటు ఏదైతే చేసి తర్వాత బోనాలు
మొన్న యూట్యూబ్లో పడ్డాడు తెరమేకరు.
ఉన్నాయి.
ఒకసారి మనం భవానీ ఐలాండ్ నుంచి కూడా వ్యూ చూడవచ్చు బయట. మనం ఇప్పుడు వెళ్ళాల్సిన భవానీ ఐలాండ్ అదే అండి. మా ఐలాండ్లోకి ఆ ఐలాండ్లోకి వెళ్ళాలి మనము. అలాగే ఈ షిప్ ఎక్కబోతున్నామండి మనం, ఈ బోట్ ఎక్కబోతున్నామండి భవానీ ఐలాండ్లోకి వెళ్ళడానికి. ఒకసారి మనం ఇక్కడ బయటకు చూడవచ్చు ఏపీ టూరిజం ఎంత బాగా డెవలప్ చేస్తుందో, అసలు ఎన్ని బోట్స్ ఉన్నాయి ఇక్కడ, ఏం కథ. ఆంధ్రప్రదేశ్ టూరిజం ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ వాళ్ళు ఎంతో బాగా చేశారండి. అసలు ఇక్కడ చూస్తుంటే నీళ్ళు కూడా బాగా క్లీన్గా పెట్టారు. అసలు బోట్స్ రెడీ టు మనం వెళ్ళడానికి రెడీగా ఉన్నాయండి అక్కడ. మనం ఒకసారి వెళ్దాం. అలాగే ఇక్కడ మనం చూసుకుంటుంటే ఏపీ టూరిజం వారు అరకు వ్యాలీ కాఫీ, అరకు వ్యాలీ కాఫీకి మన దేశంలో కూడా మంచి గుర్తింపు తెచ్చారండి. మొన్న విమానయాన శాఖ మంత్రి గారు కూడా అరకు కాఫీని పార్లమెంట్లో కూడా రిబ్బన్ కట్ చేశారు.
ఇక్కడ షాప్ అయితే అందుబాటులో ఉంది. ఇక్కడ అరకు వ్యాలీ కాఫీ దీని ప్రత్యేకత ఏంటంటే రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో, ఏదైతే అసెంబ్లీలో అరకు వ్యాలీ కాఫీ షాప్ ఓపెన్ చేశారు. అలాగే పార్లమెంట్లో ఎవరైతే రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారో ఆయన వచ్చేసి ఎవరైతే పౌర విమానాల శాఖ శాఖ మంత్రి వచ్చి పార్లమెంట్లో కూడా అరకు స్పెషాలిటీ తెలుసాలి, మన గిరిజనులు ఆంధ్రప్రదేశ్ యొక్క గుర్తింపు తెలుసాలి, గిరిజనులు గుర్తింపు తెలుసాలని అరకు వ్యాలీ కాఫీ ఆంధ్రప్రదేశ్ టూరిజం ద్వారా అక్కడ కూడా ఓపెన్ చేయించారండి. చాలా బాగుందండి. ఇక్కడ మనం ఒకవేళ భవానీ ఐలాండ్కి ఎవరైతే వస్తారో వాళ్ళు కూడా ఇక్కడ అరకు వ్యాలీ కాఫీని కంపల్సరీగా టేస్ట్ చేయండి. ఇది మన ఆంధ్రప్రదేశ్ గుర్తింపు. వాళ్ళు నిర్వహిస్తున్న భవానీ ఐలాండ్ యాత్ర వెళ్ళబోతున్నాం. ఇక్కడ ఏవైతే బోట్స్ ఉన్నాయో ఈ బోట్లో మనం ఎక్కబోతున్నాం. ఇప్పుడు ఎక్కి అక్కడ ఉన్నటువంటి భవానీ ఐలాండ్కి మనం వెళ్తాం. ఆ భవానీ ఐలాండ్లో కూడా ఎలాంటి పరిస్థితి ఉంది, ఏంటి అసలు ఎక్కడ ఆడుకోవడానికి ఏమున్నాయి, టూరిజం ఎలా డెవలప్ అయ్యింది, మనం ఇక్కడికి వచ్చి మన ఆంధ్రప్రదేశ్ టూరిజంని మనం ఎలా డెవలప్ చేయాలి. మనం ఎక్కడెక్కడో వెళ్తుంటాం, కానీ మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నటువంటి విజయవాడలో one of the best island వచ్చేసి భవానీ ఐలాండ్ అనేది. మొత్తం వాటర్ ఉంటుంది, ఈ నది నదిలో మొత్తం వాటర్ ఉంటుంది. ఈ నది వాటర్లో వచ్చేసి మధ్యలో ఒక ఐలాండ్ ఉంటుంది. ఆ ఐలాండ్ అది ద్వీపం, ఆ ద్వీపం ఉంటుంది. ఆ ద్వీపంలోనే మొత్తం అక్కడ ఉన్నటువంటి పరిసరాలు ఎలా ఉన్నాయి, ఏం కథ కూడా మనం వీడియోలో చూడబోతున్నాం. ముందుగా అయితే ఈ బోట్ ఎక్కి ఇక్కడ ఉన్న బోట్లు ఏవైతే ఉన్నాయో ఆ బోట్లు ఎక్కి మనం ఐలాండ్కి వెళ్దాం. ఐలాండ్కి వెళ్ళి అక్కడ ఉన్న విశేషాలు విడ్డూరాలు కూడా మీతో మేము పంచుకుంటాం.
ఏపీ టూరిజం వాళ్ళు చాలా బాగా డెవలప్ చేసినారండి భవానీ ఐలాండ్. ఈ భవానీ ఐలాండ్ కూడా మనం రావాలి. ఒకసారి మనం భవానీ ఐలాండ్కి వెళ్తే టూరిజం డెవలప్మెంట్ అవుతుంది. టూరిజం డెవలప్మెంట్ కావడంతో మనకి రెవెన్యూ అనేది డెవలప్ అవుతుందండి. మనం ఈ భవానీ ఐలాండ్ చూడండి ఎంత చక్కగా ఎంత పెద్ద పెద్ద బోట్లు కూడా ఉన్నాయో, చాలా నీట్గా పెట్టారని ఇక్కడ కూడా చూడొచ్చండి. అనేక రూపాల్లో సిమెంట్తో బాగా చెక్కినారండి. మనకి చేపలు చూడొచ్చు, అలాగే అన్ని చూడొచ్చండి. ఇక్కడ చూస్తే Krishna one F T Krishna one అని కూడా ప్లాట్ఫామ్ అనుకుంటుంది. ఎఫ్టీ అంటే కూడా చాలా నీట్గా ఉన్నాయండి. అసలు రెపరెపలాడుతుందండి. ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ జెండాలు. ఇప్పుడు మనం ఏదైతే ఆ నదిలోకి వెళ్ళాలనుకున్నా ఆ బోట్లు కూడా సిద్ధంగా ఉన్నాయి, ఒకసారి రమ్మని కూడా చెప్తున్నారు. మనం ఆ బోట్లోకి వెళ్ళడానికి కూడా ప్రయత్నం చేద్దాం. ఆ బోట్లోకి వెళ్ళి అసలు ఎలాగుంది, ఏం కథ, భవానీ ఐలాండ్ కూడా మనం ఒకసారిగా చూసి ప్రేక్షకులకు కూడా చూపించడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం అక్కడ కనిపిస్తున్న దారి గుండా మనం వెళ్ళాలి లోపలికి. లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దామండి. ఒకసారి మనం కూడా వెళ్తున్నాం. మనతో పాటు చాలామంది కస్టమర్లు భవానీ ఐలాండ్ కూడా వచ్చారండి. ఏపీ టూరిజం వాళ్ళు ఖచ్చితంగా మనం మెచ్చుకొని తీరాలండి. చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం టికెట్లు ఇస్తున్నామండి, టికెట్స్ ఇచ్చేస్తున్నాం. టికెట్స్ అలా సెక్యూరిటీ గార్డుకి ఇస్తే తర్వాత మనం లోపలికి వెళ్ళడానికి ఆయన పర్మిషన్ ఇస్తాడు.
లేదు, ఉంది.
ఆ పర్మిషన్తో మనం నీట్గా లోపలికి వెళ్తాం. లోపలికి ఇలాగే వెళ్ళాలి. ఇక్కడ పక్కన చూస్తే కూడా చిన్న చిన్న బోట్లు ఏదైనా ప్రమాద శాతం జరిగితే కూడా విత్ ఇన్ సెకండ్లో అన్ని బోట్స్ అలర్ట్ అయ్యి
బోట్ ఎక్కడానికి వచ్చాం.
ఈసారి చూద్దాం. ఈసారి చేసేది మనం అంటే
టూరిజం, ఏపీ టూరిజం డెవలప్ చేయాలి. ఏపీ టూరిజం డెవలప్ చేయాలా, డబ్బులు రావాలా, ప్రతి ఒక్కరు ఏపీ టూరిజం ప్రతి ఒక్కరు వచ్చి ఏపీ టూరిజం ఎక్కడెక్కడికో వెళ్తుంటారు బోట్లు ఎక్కడానికి.
అన్నిటిని ప్లాన్ చేస్తే చేసాం. కార్పొరేట్ కార్పొరేట్
చాలా బాగుంది భవానీ ఐలాండ్. మీరు ఇక్కడికి వస్తే చాలా బాగుంటుందని కూడా మరొకసారి చూడండి.
మనం
మన ఎక్స్పీరియన్స్ ఏంటో ఎట్లా ఉంటుంది.
ఫీలింగ్ ప్లాన్ చేసుకుంటే నేను చెప్పేది నేను
సూపర్గా ఉంది. మనం ఇప్పుడు ఎక్కువ బోట్ ఇది
మనం కూడా డెవలప్ అయిపోయిన
మనం ఇప్పుడు బోట్ ఎక్కువ ఎక్కిపోతున్నాం. పాటు
అదంతా కూడా
సరే, bhavani island tourism, A P tourism develop చేస్తే సూపర్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తాయి, మన గవర్నమెంట్ కూడా ఇన్కమ్ వస్తుంది. ఏపీ టూరిజం బోర్డు మనం మొత్తం ఏదైతే ఉందో లైఫ్ జాకెట్స్ కూడా ఒక్కరికి ఇచ్చాము. లైఫ్ జాకెట్స్ సేఫ్ జర్నీ చేయండి అని వీళ్ళు చెప్తున్నారు. సేఫ్ జర్నీ కోసం లైఫ్ జాకెట్స్ బోటింగ్ పెయింట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఏదైతే ఉందో వాటర్, ఈ వాటర్ భవానీ ఐలాండ్, అక్కడ నుండి భవానీ ఐలాండ్ వరకు ఇది మమ్మల్ని తీసుకోగలుగుతుంది. ఇక్కడ టూరిజంలో బతికేటువంటి ఫ్యామిలీస్ డెవలప్ కావాలా, మన రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఏపీ టూరిజం మస్ట్ గా డెవలప్ చేయాలి. ఇలాంటి వైవిధ్య చాలా దగ్గర ఉన్నాయి. విశాఖపట్నం, vijayawada చాలా దగ్గర ఏపీ టూరిజం ఉంది, పాపికొండల్లో ఉంది, అన్ని దగ్గర ఉంది. ప్రతి దగ్గర మన పిల్లల్ని మనమే తీసుకెళ్ళి మనం ఏపీ టూరిజం డెవలప్ చేద్దాం, డెవలప్ చేసి తీరుదాం.
నాకు కూడా చాలా మంచిగా పనిచేస్తుంది.
వాళ్ళకైనా పని చేశారు.
చాలా బాగున్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. మనం ఈ బోట్లోని ఇప్పుడు భవానీ ఐలాండ్కి వెళ్ళబోతున్నాం. భవానీ ఐలాండ్ ఎంతో చక్కగా ఏవైతే మనం ఇందాక పిల్లలకి ఆడే గేమ్స్ ఉన్నాయో అలాంటి గేమ్స్ చాలా ఉన్నాయండి. గేమ్స్ అన్ని మీకు భవానీ ఐలాండ్లో కూడా చూపిస్తాను. ఒకసారి భవానీ ఐలాండ్ బోట్ పోయిన తర్వాత ఇక్కడ ఎలా ఉంటుంది, వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుంది మనకు తెలుస్తుంది. లోపల వేసుకోవచ్చు. ఇంకే ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే ఇలా ఖచ్చితంగా లైఫ్ జాకెట్స్ ఉండాలి. ఇది ప్రతి ఒక్కరికి ఇక్కడ ఫ్రీగా అందుబాటులో ఉంటుంది. లైఫ్ జాకెట్స్ వేసుకోవడంతో ప్రాణాలు కాపాడుకోగలం. ఎవరికి ఏం జరిగినా, ఏం ప్రమాదం జరిగినా మనమైతే లైఫ్ జాకెట్ వేసుకోవడం వల్ల సురక్షితం, ప్రాణాలు సురక్షితం. లేదు కాదు నేను తోపు నేను పోయారనుకోండి, ఏదైనా జరగడం జరిగితే మీరు తోపే, మీరు వస్తారు, మీ పిల్లలు మీ ఫ్యామిలీ భవిష్యత్తు నాశనం. కాబట్టి వాళ్ళ కోసమైనా సరే మనం లైఫ్ జాకెట్స్ తప్పనిసరి లైఫ్ జాకెట్స్ వేసుకొని మీ ప్రాణాలను మీరు సేఫ్గా రక్షించుకోవాలి. ఇటే పోతుంది బోటు, ఇటే పోతుంది సార్ బోటు. ఇట్లా ఇట్లా బయటలు తిప్పుకుంటే ఇదే ఫ్రంట్ ఫేస్. పట్నా.